హాయ్ హలో ఫ్రెండ్స్, మా YouTube channel S P K Telugu blogs అన్నమాట. నేను మీ స్వప్న. ఇది మొన్న తీసిన వీడియో, పరవన్నం చేసిన ఆ రోజు. మా పిల్లలు ఊరికే అడుగుతున్నారు అని ఇంకా పరవన్నం చేసి ఇచ్చాను. రెండు రోజుల నుంచి పరవన్నం పరవన్నం ఒకటే కలవరిస్తున్నారు మా పెద్ద అబ్బాయి చిన్న అబ్బాయి. ఇంకా వాళ్ళ కోసమని ఇక పరవన్నం చేశాను అన్నమాట. మొన్న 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 తీసిన వీడియో అన్నమాట ఇది. ఈ రెండు రోజులు అసలు వీడియో పెడతా ఉంటే కుదరలేదు, అందుకనే ఇవాళ పెడుతున్నాను అన్నమాట. మా యూట్యూబ్ ఛానల్ నేమ్ వచ్చి ఎస్పీకే తెలుగు బ్లాగ్స్ అనమాట. వీడియో షేక్ వచ్చేసింది, కుదరలేదన్నమాట, అందుకే అలా వచ్చేసింది అన్నమాట. అన్నము ఇంకా ఒక పక్క పరవన్నం చేసుకుంటూనే మిగతా పనులు కూడా చేసేసుకున్నాను అన్నమాట. మా పిల్లలు చేయమంటారు కానీ ఇంకా సాయం ఏదన్నా చేసేటప్పుడు సాయానికి రమ్మంటే నాకు అది ఉంది ఇది ఉంది అని ఆడ ఆడుకోవాలి ఈడ ఆడుకోవాలని చెప్పి తప్పించుకుంటారు మా పిల్లలు. ఇంకేం చేస్తాం, చిన్నపిల్లలు కదా వాళ్ళు, ఇంకా వాళ్ళకేం తెలుసు పనులు చేయాలన్నా. కానీ మా పెద్ద అబ్బాయి అయితే కోపతి గులుక్కుంటా గులుక్కుంటా అయినా నాకు పని చేస్తాడు. వీడియో చూడండి, తీయటం కుదరలేదు, అందుకే ఇలాగ వచ్చేసింది అన్నమాట. ఒక పక్కకు వచ్చేసింది, కిందికి వచ్చేసింది. ఒక చేతితో వీడియో తీసుకుంటూ ఒక చేతితో చేసుకోవాలంటే నాకు ఇంకా ఆ రోజు చాలా ఇబ్బంది అయిపోయింది, చాలా ఇబ్బంది అయింది. క్రిస్మస్ జీడిపప్పులు అయితే నూనె కళాయిలో కళాయిలో అదేంటి నెయ్యి వేసుకుని వేయించుకుంటున్నాను అన్నమాట. జీడిపప్పు మనం క్రిస్మస్ సారీ క్రిస్మస్ వేసుకుంటే చాలా బాగుంటుంది. వీడియో చూడండి ఎంత షేక్ అయిందో, అసలు కుదరలేదన్నమాట. ఇలా తీయవలసింది ఇలా తీసేసాను అన్నమాట, అందుకే అట్లా వచ్చింది. మా యూట్యూబ్ ఛానల్ నేమ్ అయితే ఎస్పీకే తెలుగు బ్లాగ్స్ అనమాట. మీరు సపోర్ట్ చేయండి, సపోర్ట్ చేస్తేనే మా ఛానల్ అయితే సక్సెస్ అవుతుంది. వీడియో కుదరలేదు తీయటం, ఉల్టా తీసేసాను, అందుకే అట్లా వచ్చింది. ఇంకా ఆ రోజైతే మా పిల్లలకు పరమాన్నం చేసి పెట్టేశాను అన్నమాట. ఎలాగైనా చేయాలి అనుకుని చేసిన. అప్పటికే రెండు రోజుల నుంచి అయితే అడుగుతున్నారన్నమాట. వీడియో ఇలా తీయాలి, తిప్పి తీసేసానన్నమాట. ఏం చేస్తావు, ఒక పక్క పని చేసుకుంటూ ఒక పక్క పరమాన్నం చేసుకుంటూ నేను చేయాలంటే చాలా ఇబ్బంది అయిపోయింది ఆ రోజు. మా పిల్లలు వీడియో తీయమంటే అస్సలు తీయరు, అందుకే నేనే చేసుకుంటూ నేనే తీయాలి కదా, అందుకనే వీడియో కింది పైకి పైది కిందికి తీస్తున్నాను అన్నమాట. పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. మనం ముందుగానే పాలల్లో అన్నం ఉడికించుకుంటే అన్నం ఉడకదు, అందుకనే నేను ఫస్ట్ అన్నం ఉడక వండాక అన్నం మెత్తగా వండేసినాక తర్వాత పాలు యాడ్ చేసినాను అన్నమాట. మళ్ళీ వీడియో అట్లనే వచ్చింది. డిస్టర్బ్గా ఉంటే మాత్రం సారీ సారీ సారీ. పరమాన్నం అయితే రెడీ అయిపోయిందన్నమాట. వీడియో నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వటానికి ట్రై చేయండి, కామెంట్ చేయండి. ఏంది వీడియో ఇట్లా తీసిందని మాత్రం అనుకోకండి.
మా ఛానల్ నేమ్ వచ్చి ఎస్పీకే తెలుగు బ్లాగ్స్ అన్నమాట. చూడండి, ఎంతో రుచికరమైన పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. దీన్ని నైవేద్యం అంటారు. పరమాన్నం అయితే రెడీ అయిపోయింది. ఇంకా మా పిల్లలు రెడీ అయినాక తిందురారా అంటే అస్సలు రావట్లేరు, ఆట మీద పడిపోయారు, అస్సలు రాలేదు. ఇదిగోండి, ఇద్దరిని కూర్చోబెట్టి పెట్టాను, సూపర్ అంటున్నారు మా వాళ్ళు అయితే అస్సలు. మా యూట్యూబ్ ఛానల్లో ఎస్పీకే తెలుగు బ్లాగ్స్ ఛానల్కి సపోర్ట్ ఇవ్వండి, లైక్ ఇవ్వండి. మా పెద్ద అబ్బాయి మా చిన్న అబ్బాయి తింటూనే ఉన్నారు అసలు. మీరు కూడా తింటారా అని ఒక పక్క అడుగుతున్నారన్నమాట మా పిల్లలు, ఇద్దరు పిల్లలు. వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, సపోర్ట్ ఇవ్వండి. సూపర్ అంటాడు మా పెద్ద అబ్బాయి అయితే. మా చిన్న అబ్బాయికి అయితే అనటం రావట్లేదు అన్నమాట, అందుకే పాపం కష్టపడుతున్నాడు అనటానికైతే. వాళ్ళ కోసం అని ఒక చిన్న లైక్ ఇవ్వండి మా ఛానల్కి అయితే. ఇది మొన్న చేసిన వీడియో, ఈ రెండు రోజులు వీడియో పెట్టడానికి అస్సలు కుదరలేదు. వీడియోకి అయితే లైక్ చేయడానికి అయితే ట్రై చేయండి, కామెంట్ చేయండి, సపోర్ట్ ఇవ్వండి. Thank you, bye.